Shantamma, ఓ Shantamma, ఏ శాంతమ్మ.
ఏమయ్యా, ఏం అట్లరుస్తున్నావు?
అదేనే, సాయంత్రము సుబ్బగాడింట్లో ఫంక్షన్ ఉంది కదా, పాపం ఇంటికి వచ్చి పిలిచిపోయినాడు, పోయిద్దాంరా.
చూడండి, నన్ను ఎక్కడికి పిలవకండి, నేను ఎక్కడికి రాను.
ఏ ఎందుకే, ఏమైంది? రావే పోయిద్దాము, మనం పోతే కదా మన ఫంక్షన్లకు వాళ్ళు వచ్చేది.
లేదండి, నేను రానంటే రానంతే, మీరు పోయిరపండి.
అది కాదే, మనం ఇద్దరు పోతేనే బాగుంటుంది. ఏ ఏమైంది నీకు ఇప్పుడు? రావే పోయేదాము.
లేదండి, లేదు, నేను రాను. నాకు కాసిన సర కావాలి, మీరు నాకు కాసిన సర కొనిపిస్తే నేను వచ్చేది, నేను రాను.
ఏమే లే, నీకు కాసిన సర గోలంటే మన్ని ఇంకా గాజులు మెడకి చైను రెండు కొనిచ్చాను కదా, వేసుకున్నావు కదా, మళ్ళీ కాసిన సరా కాసిన సరా అంటే?
చూడండి, నాకు కాసిన సర వేసుకోవాలని నాకు చాలా రోజుల నుండి ఆశ. అది కొనిస్తేనే నాకు ఏ ఫంక్షన్ కన్నా వచ్చేది. నాకు కాసిన సర లేకపోతే నేను రానండి, నేను రాను.
అది కాదే, ఇప్పుడు కాసిన సర అంటే రెండు లక్షలు కావాలి, ఎక్కడున్నాయి రెండు లక్షలు? మొన్నే కదా కడ్లకాయలు వచ్చినంత నీకు గాజులు మళ్ళీ చైన్ అంతా తెచ్చిచ్చినాను. మళ్ళీ వచ్చే నెల ముస్కిన్ చూడాల వస్తే కొనిపిస్తాను లేవే, ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవే.
పోండి, మీరు ప్రతిసారి ఇట్లే అంటారు, కొనిపించలేదు ఏది లేదు. చూడండి, ఆ పక్కింటి పద్మతో కాసిన సర ఉంది, ఎదురింటి సుశీలతో కాసిన సర ఉంది, వెనకలింటి పంకజతో కాసిన సర ఉంది, అందరితో కాసిన సర ఉంది. నాకు లేదండి, నాకు కాసిన సర కావాలంతే.
అక్క పక్క వాళ్ళు ఏది తీసుకుంటే అదే తీసుకోవాలని ఏమైనా రూల్స్ ఉందేమే? నిదానంగా మనము తీసుకుందాం లేమే, ఇప్పుడు డబ్బులు లేవు కదా.
అప్పు చేయండి, అప్పు చేసైనా నాకు కొనియండి.
అబ్బా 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 అబ్బాలే, మొగుణ్ణే అప్పు చేయమంటున్నావు నువ్వు, నన్నే సాలా చేయమంటున్నావా నువ్వు? ఏం భార్యవే నువ్వు. అబ్బా అబ్బా అబ్బా. మంజుకి ఇంకా స్కూల్ ఫీజు కట్టలేదు, గుర్తుందేమే నీకు? వచ్చే నెల ముస్కిన్ జోడాలో వస్తే ముప్పై వేలు స్కూల్ ఫీజు కడతామని అనుకున్నానే, నీకు కాసిన సలా గోలంటే ఫస్ట్ స్కూల్ ఫీజు కడతామే, తర్వాత చూసుకుందాం.
ఎందుకు కట్టుకున్నారండి, ఎందుకు కట్టుకున్నారు నన్ను? భార్య అడిగిన ఒక చిన్న కాసిన సర కూడా మీరు తీసిచ్చే కాదు కదా మీకు, ఎందుకు కట్టుకున్నారు నన్ను? నేను పుట్టింటికి వెళ్ళిపోతా.
ఆ నోటివాగుడేంది నీకు? కొద్దిగైనా సమాధానం ఉందా నీకు? కొద్దిం తడుకోవే.
చూడండి, నన్ను ఏ పేరంటానికి రాను, మీరు పోయిరాపండి అంతే.
నాన్న. ఏరా మంజు, ఏం చేస్తున్నావురా?
ఏ లేదు నాన్న, పక్కింటి పింకితో ఆడుకుంటున్నా. నాన్న నాన్న, అమ్మ గులాబ్ జామున్ చేసేమంటే చేసి ఇవ్వట్లేదు చూడు నాన్న, నాకు గులాబ్ జామున్ కావాలి.
ఏమే పిల్లోడు అంతగా అడుగుతున్నాడు, నిన్ననే గులాబ్ జాములు తీసుకొచ్చినా కదే, చేసి వచ్చు కదే.
ఏరా మంజు, నేను చెప్పానా రేపు చేసిస్తానని? నీ గోలేంట్రా, ఈరోజే కావాలా నీకు? నాన్నతో నన్ను తిడిపిస్తావా?
అయ్యయ్యయ్యయ్యో బిడే, ఇంకా ఆ పిల్లోడి పైన ఎందుకు పోతావో? పో నాన్న పో, పో స్నానం చేసి బట్టలేసుకొని రా, మనము సుబ్బాగాడింట్లో ఫంక్షన్ ఉంది పోయేద్దాం రా, మీ అమ్మ కూడా వస్తుంది, అందరూ కలిసి పోయేద్దాం పా.
అయ్యి మేము బయటికి వెళ్తున్నాం, అయ్యి మేము బయటికి వెళ్తున్నాం. నాన్న నాన్న నాకు ఐస్ క్రీమ్ కావాలి, అక్కడ కొనిపిస్తావా?
సరే నాన్న, దా కొనిపిస్తుందా.
ఆహాహాహా, కొడుకు అడిగితే అన్నీ కొనిపిస్తావు, అదే నా కాసిన సరే అయితే దాన్ని మాత్రం కొనిపేవు.
అమ్మ తాయి, నీకు కాసిన సర కొనిపిస్తాను దావే, వచ్చే సంవత్సరం కొనిపిస్తాను, ఊరుకోవే. ఈ మంజుకి స్కూల్ ఫీజు కట్టేసి ఇదంతా క్లియర్ అయినప్పుడు నీకు కాసిన సర కొనిపిస్తాను, కాస్త గమ్మునుండవే తాయి.
అయ్యో చూద్దాం, అది చూస్తానులే. వచ్చే సంవత్సరం కొనిపించకపోతే అంతే, నాకు ఇంకా ఇది ఒక్కసారి అడ్జస్ట్ చేసుకుంటా.
సరే సరే, పద పద బిర్రినా, టైం అయిపోతుంది, వెళ్దాం. పోనన్న పో మంజు పో, నువ్వు అమ్మ ఇద్దరు వెళ్ళి తొందరగా రెడీ అయ్యి రండి, పోదాంపా.
సరే నాన్న, దామ్మ పోదాం. ఉండండి, పక్కింటి పద్మజ వస్తుందంట, రెడీ అయిందేమో చూసుకొని వస్తా.
వాళ్ళ వీళ్ళ సంగతి నీకెందుకే, నువ్వు రెడీ అయిపారే, మనమందరం పోదాము.
అది కాదండి, ఆమె మొగుడు ఊరెళ్ళాడంట, తనొక్కదాన్నే నేను కూడా మీ బండిలో వస్తానంది, అందుకోసం రమ్మన్నారండి.
సరే సర్లే, తొందరగా చూసి తొందరగా రండి, పోదాం, టైం అయిపోతుంది.
సరే సరే, దారా మంచిదా.
సామి దేవుడా, ఏం భార్యరా, తలకాయ నొప్పి వచ్చింది దీంతో, దీనే అవ్వ. బిరిబిరి రండి, పోదాం రండి. అలా అలా ఏం షెట్రు, ఏం ఈ పక్క వచ్చినారు? ఏంటి మదన? లేదు ఇక్కడే సాయంత్రము సుబ్బాగాడింట్లో ఫంక్షన్ ఉంది కదా, పోతున్నా మరన్నా, మీరు రారేంటి? రండి పోదాం. అయ్యో రావాలి శెట్టి, మేము కూడా రెడీ అయినాము, మా పెళ్ళాము బిడ్డలు రెడీ అవుతున్నారు లోపల, కొద్ది టైం పడుతుంది, మీరు వెళ్ళరండి, నేను వస్తాను.
ఇంకేం మరన్నా, ఈసారి ముస్కింజాలలో దండిగేసినావు, బాగా డబ్బులు వస్తాయి ఈసారి నీకు.
అయ్యో ఏమొస్తాయిలే శెట్టి, వచ్చే డబ్బులంతా ఈ కూలోళ్ళకి, మిషన్లకి వాటికి వీటికి ఖర్చుతోనే సరిపోతాయి, దాంట్లో మిగిలేది ఇంకేం లేదు. ఏమంటే వ్యవసాయం చెయ్యాలా, చేస్తున్నాం అంతే.
నీకేం లేదు లేమాదన్నా, మంచి భూస్వామివి, అడికే తోటలు తెంగిన తోటలు దండిగున్నాయి నీకేం, నీకేం ఇదంతా ఒక లెక్క చెప్పు.
అయ్యో ఏమున్నా పనిచేసే వాళ్ళు కాదు కావాలా శెట్టి, పనిచేసే వాళ్ళు ఏడున్నారు ఇప్పుడు? నూరు ఇన్నూరు ఎక్కువ ఇచ్చినా కూడా పనిచేసే వాళ్ళు దొరకాలి ఇప్పుడు. మన పని మనమే చేసుకోవాలి, వాళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది పని చేయడానికి. రండ్రా రండ్రా అంటే కూడా రారు. ఏం చేయాలి శెట్టి, అంత అంతే ఇంకా ఈ కాలం అంతే శశి అంటే. నీదే మేలు శెట్టి, ఎట్లా దినుసులు అంగడి పెట్టుకొని బాగా సంపాదిస్తున్నావు.
అయ్యో ఏమో అన్న, ఏమో అట్లా చేస్తున్నాం, మనకి కూడా చాలా మిగలలేదు, ఎందుకంటే ఊర్లో చాలా చాలా అంగళ్ళు అయిపోయినాయి, మన దగ్గర కూడా గిరాకీలు అంతా తక్కువే అన్న. నువ్వు కూడా రావట్లేదన్నా, నువ్వు కూడా మల్లారెడ్డి షాప్కి వెళ్తున్నావు, ఆయన అంగట్లోనే సరుకులు తీసుకుంటున్నావు. దా, నేను కూడా ఓ రూపాయి తక్కువ వేసి ఇస్తారా అన్న?
ఏ లే చెట్టి, మొన్న పోయినసారి ఒక ఇంటోలు రాగులు తీసుకున్నాడు ఆయన, నాకే డబ్బులు ఇవ్వాలా, అందుకోసం డబ్బులు లేదంటే సరుకులన్నా తీసుకొస్తున్నా, కొద్దిగా అది జమ అయితే తర్వాత వస్తానులే నీ షాప్కి, ఇంకెక్కడ పోతాను శెట్టి, నీ దగ్గర తీసుకుంటానులే.
వచ్చే నెల నా మరదలది పెళ్ళి ఉందన్న, నాకు ఓ ఓ యాభై కొబ్బరికాయలు కావాలా, తెంగింకాయలు చూసు చూడు ఎట్లేసిస్తావు, నాకు ఓ యాభై ఈయన అట్లా.
అయ్యో కొబ్బరికాయలు తెంగింకాయల రేట్లు బాగా పెరిగిపోయినాయి చెట్లు. మార్కెట్లోనే బెంగళూరు మార్కెట్లోనే నూరు రూపాయలు ఒకటంట. ఇక్కడంతా లోకల్ అయితే యాభై రూపాయలు ఒకటి అమ్ముతున్నారు. చూడు నీకు కావాల్సింటే తక్కువ వేసిస్తా, ముప్పై రూపాయలు ఒకటి వేసిస్తా, తీసుకోపో.
ఏ, చూసుకొని వేసిన చూడట్లా ఓ ఇరవై రూపాయలు చేసి అట్లా వేసి, ఆ, కావాల్సింటే నూరే పంపి ఇరవై రూపాయలు చేసుకొని, ఆ, ఉమ్, చూడు అట్లా పంపినా.
ఇంకా వచ్చే నెల కదా, చూద్దాంలే శెట్టి, ఎవరైనా టెంకాయలు పీకే వాళ్ళు ఉంటే చూద్దాం. పీకే వాళ్ళే దొరికేళ్ళు ఇప్పుడు. ఎళనీర్లు అంత ఎళనీర్లు పోతాయి, కాయలు పీకే వాళ్ళే దొరికారు ఇప్పుడు. వాళ్ళే అడుగుతారు చెట్టుకు మూడు వందలు నాలుగు వందలు, ఎల్ తెచ్చి వాళ్ళే.
పోదామయ్యా, మనం రెడీ, పోదామా?
పోదాం పదయ్యే. వచ్చి మంజు ఎక్కడ? మంజు వచ్చినాడా? పక్కింటి ఆమె వచ్చిందా? పిలు పిలు పోదాం పిలు. ఏమ్మా పద్మజ బాగుండవమ్మా? ఎక్కడ మీ ఆయన కనబడలేదు?
నా బాగుండాను, మీరు బాగుండారా? లేదు ఊరెళ్ళాడు, రేపు వస్తాడంటన్నా.
సరే సరే పదండి అమ్మ పోదాం. మంజు, ఏ మంజు? నాన్న నేను రెడీ. సరే శెట్టి మేము పోయేస్తాము, రా నువ్వు కూడా పోదాం రా. మేము దేంట్లో పోతావు నువ్వు?
ఆ, అదే అన్న మన ఈరాగాడిది ట- ఓమిని ఉందంట, దాంట్లో ఒక జాగా ఉంది రమ్మంటే, ఆ, ఓ ఇక అందుకే వస్తాము, ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, ఆ, వాడొస్తే ఆ, దాంట్లో వచ్చేస్తా, మీరు పదండి పదండి.
నేను కూడా కెంపన్నది లగేజ్ ఆటో చెప్తున్నాను, ఇంచేపు వాడు వస్తుంటాడు, మరి అక్కడ కలుసుకుందాం రా రా. పదండి అమ్మ పదండి, బిరిబిరి పదండి, టైం అయిపోతుంది, పండి పండి. హాయ్ అన్నో, ఏన్నో బాగుండారా? ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసి అట్లా షేర్ చేయండి, వీడియో లైక్ నొక్కండి అన్న. మళ్ళీ కొత్త కొత్త వీడియోలు చేస్తుంటాం మేము, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.